ప్రపంచవ్యాప్తంగా ఉండబడిన భారతీయులందరికీ స్వామివారి భక్తులైనటువంటి తిరుమల తిరుపతి ఏడుకొండలవాని భక్తులైనటువంటి ప్రతి భక్తుడికి భారతీయుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నాం ప్రతిరోజు నెలల తరబడి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పవిత్రత లడ్డు ప్రసాదానికి ఉండబడిన పవిత్రత గురించి మాట్లాడాలంటే కొంత ఇబ్బందికరంగానే ఉంది మాకు మనసుకు నొప్పిగానే ఉంది కానీ తప్పలే ఎందుకంటే మేము కొట్లాడుతా అనేది చంద్రబాబు నాయుడుతో చంద్రబాబు నాయుడుతో కొట్లాడుతున్నాం అని చెప్పేదానికంటే అబద్ధాల కోరుతో కొట్లాడుతున్నాం అసలు చంద్రబాబు నాయుడు ముఖాన్ని చూస్తేనే ఎవరికైనా అనిపించేది ఏంటంటే ఆయన హృదయంలో దాగి ఉన్నంత కపటమంతా కనిపిస్తుంది ఆయన ముఖంలో అంత అబద్ధాల కోరుతో మేము యుద్ధం చేసేటప్పుడు ప్రతిరోజు చెప్పకపోతే కన్నా ఆయన అబద్ధం దేశమంతా ప్రపంచమంతా తిరిగి వస్తుంది నేను చెప్పే నిజం మరుగున పడిపోతుంది ఇది దేవదేవుడైనటువంటి వెంకటేశ్వరికి సంబంధించినటువంటి పవిత్రతకు సంబంధించిన అంశం కాబట్టి మేము కూడా పదే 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 భక్తుల యొక్క మనోభావాలను గెలిపించేదాని కోసం తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడేదాని కోసం మా వంతు ధర్మంగా ఒక భక్తునిగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా మేము పదే పదే సాక్ష్యాలతో ఆధారాలతో మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాం మొట్టమొదట దీనికి బీజము ఆజ్యము చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిది ఆయన ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే గాలి వార్తను ఆధారంగా చేసుకొని కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని సర్వనాశనం చేయాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలా ఈ దేశంలో ఉండబడిన హిందువులందరి హృదయాలలో జగన్మోహన్ రెడ్డి పట్ల విపరీతమైనటువంటి అసఖ్య భావాన్ని కలిగించాలా ఈ ఒక్కదానికోసం దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి పట్ల ఆయనకు భక్తి లేదు బదారికి ఇచ్చినాడు ఆయన పదవి మీద ఆయనకు గౌరవం లేదు ఈ ముఖ్యమంత్రి స్థానంలో ప్రవర్తించకూడదు కదా అనేది లేదు దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభిప్రాయాన్ని దృష్టిలో కూడా ఆయన పెట్టుకోలే మాకు ఇవన్నీ సంబంధం లేదు గడ్డి పొరగనైనా సరే బ్రహ్మాస్త్రంగా మార్చుకునే మార్చుకునేదానికోసం జగన్ను నాశనం చేసేదానికోసం గట్టి సైతం బ్రహ్మాస్త్రంగా మార్చుకునేదానికి ఎన్ని కుట్రలైనా పన్నుతా ఎన్ని అబద్ధాలైనా చెబుతా ఎన్ని మోసాలైనా చేస్తా అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ కార్యక్రమాలు సక్కబెడతా అనే సిద్ధాంతంతోనే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిది ఆయన గాలి మాటను పట్టుకొని మాట్లాడినాడు జంతువుల కొవ్వు కలిసింది స్వామివారికి నైవేద్యంగా ప్రసాదాన్ని ఏవైతే లడ్డూను నైవేద్యంగా మనం సమర్పిస్తారో తిరుమలలో అందులో పంది కొవ్వు గొడ్డు కొవ్వు చేపల యొక్క నుంచి తయారైనటువంటి వచ్చినటువంటి నూనె వీటిని కలిసి కలిపి లడ్డు తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టినారు దాన్ని ప్రసాదంగా మనం స్వీకరించినాం ఇంతటి ఘోరమైన పాపానికి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టీటీడీ బోర్డు చైర్మన్లు ఈవోలు ధర్మారెడ్డి భూముల రెడ్డి వాళ్ళ చిన్న సుబ్బారెడ్డి వైవై సుబ్బారెడ్డి వీళ్ళంతా పాపం చేసినారు మహాపచారం చేసినారని చెప్పి ఒక ఘోరమైనటువంటి ప్రకటన చేసినాడు నేను అడుగుతా ఉన్నా ఈరోజు ముఖ్యమంత్రి గారిని నిజంగా మీరు మంచివారైతే వెంకటేశ్వర స్వామి పట్ల మీకు భక్తి కలిగిన వారైతే లేదు ముఖ్యమంత్రి స్థానం పట్ల మీకు సరైనటువంటి గౌరవం ఉంటే అది లేదు భక్తుల యొక్క మనోభిప్రాయాలు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలనే ఉద్దేశంగా మీకు ఉంటే ఒకవేళ ఎవరైనా నీకు పోలీసులు కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ లేకుంటే మీ దగ్గరుండే వాళ్ళు గారి వార్తలు కానీ ఏదైనా కొవ్వు కలిసిందని నీకు తెలిసి ఉంటే నీవు గోప్యంగా ఉంచుతావు నీని బహిరంగంగా ప్రకటన చెయ్యవు ఎందుకంటే స్వామివారి యొక్క దేవాలయానికి సంబంధించిన పవిత్రతకు భంగం కలగకూడదు భక్తులు బాధపడకూడదు అని చెప్పి గోప్యాన్ని స్వీకరిస్తావు నీకుండబడిన అధికారాన్ని పురస్కరించుకొని సిబిఐ చేత దర్యాప్తు చేయించి నిజానిజాలు నిగ్గుదేల్చే ప్రయత్నం చేసి నిజ నిర్ధారణ జరిగిన తర్వాత బహిరంగ ప్రకటన చేసి ఉంటే నీది న్యాయం మరి ఎక్కడ న్యాయం ఉంది నీది ఎవడో దానమయ్యే దానయ్య గాలి మాట చెప్తే అది పట్టుకొని జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి బహిరంగ ప్రకటన చేసి నూట ఇరవై కోట్ల మంది భారతీయుల యొక్క మనోభావాలను నాశనం చేసి జగన్మోహన్ రెడ్డి ఒక్కరి సర్వనాశనం చేసేదానికోసం ఇంతటి ప్రకటన చేసినావే తప్పు కాదానిది సరే చేస్తే చేసినావు చేస్తే చేసినావు మేము కోర్టు సుప్రీంకోర్టుకు విన్నాము వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు పోయి ఇది చాలా ఘోరమైన ప్రకటన ముఖ్యమంత్రి గారు చేసినారు దీని మీద సిబిఐ చేత విచారణ చేయించండి అని చెప్పి మా నిజాయితీని మేము నిరూపించుకునే దానికోసం సుప్రీంకోర్టు తలుపు దట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ వైవేసుబారెడ్డి మరి మా అభ్యర్థుల మేరకే సుప్రీంకోర్టు స్పందించింది సుప్రీంకోర్టు స్పందించినప్పుడు మాట్లాడనే మాటలు ఏందో ఒక్కసారి దేశ ప్రజలందరూ విని ఉంటే చంద్రబాబు నాయుడు గడ్డి పెట్టిందరు వారి ఆస్థాన లాయర్ లూత్రా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆస్థాన లాయర్ ఆయన లూత్రా లూత్రా గారు జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి వాదిస్తూ ఉంటే అటువైపు నుంచి విశ్వనాథ్ అనే గౌరవ జడ్జి గారు గవాయి అనే గౌరవ జడ్జి గారు ఈ ఇద్దరూ ఆ లూత్రాతో సంభాషించిన సంభాషణ మేము విన్నాం మీకు కూడా వీడియోలలో దొరుకుతుంది ఏ ఆధారం లేకుండా ఏ ల్యాబ్ రిపోర్టు లేకుండా ఏ విధంగా మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రకటన చేస్తారు భగవంతుని సంబంధించిన విషయంలో కూడా మీరు జోక్యం చేసుకుంటారా అని చెప్పి లూత్రాను లెఫ్ట్ అండ్ రైట్ వాయించి పారేసినారు ఏదో రిపోర్ట్ ఉంది అని చెప్పినారు ఏదో ఎన్డీడీబీ రిపోర్ట్ ద్వారా అదే అదే ఎన్డీడిపి రిపోర్ట్లో ఏం చెప్పినారని కూడా గౌరవమైనటువంటి గవాయి గారు విశ్వనాథ్ గారు మాట్లాడినారు సోనాబీ గారి వెజిటబుల్ దానికి సంబంధించినది కూడా అటువంటిది ఆస్కారం కలిసేదానికి ఉంది కదా నిర్ధారణమైనటువంటి ల్యాబ్ రిపోర్టు లేకుండా ఏ విధంగా మీరు ప్రకటన చేస్తారని చెప్పి మిమ్మల్ని మందలిచ్చినారు అయినా మీకు సిగ్గురాలేదు ఆ తర్వాత సీబీఐ దర్యాప్తు చేయించినారు సిబిఐ అధికారులు ఇద్దరు ఈ రాష్ట్రంలో ఉండే పోలీసు అధికారులు ఇద్దరు ఆహార భద్రతకు సంబంధించిన అధికారులు ఒకరు కేంద్రంలో ఉండేది మీ పార్టీ రాష్ట్రంలో ఉండేది మీ పార్టీ రాష్ట్ర పోలీసులు మీ వారు సిబిఐ ఉండేది నరేంద్ర మోడీ చేతిలో ఒక మాటలో చెప్పాలంటే కంప్లీట్గా దర్యాప్తు చేసింది మీ ప్రభుత్వాలు మరి మీ ప్రభుత్వాలు దర్యాప్తు చేసి ఆ దర్యాప్తు నివేదికను కోర్టుకు సమర్పిస్తే ఆ కోర్టులో స్పష్టంగా చెప్పినారు ఈ నెయ్యిలో జంతువులకు కలవలేదు అని స్పష్టంగా జంతువుల కొవ్వు కలవలేదు స్పష్టంగా రెండు వందల పది పేజీలు కలిగిన ఛార్జ్షీట్లో నలభై నాలుగో పేజీలో స్పష్టంగా చెప్పినారు నువ్వు ఎప్పుడైనా నీకు బుద్ధి వచ్చి బయటకు వచ్చి ఏదో నేను పొరపాటు పన్నాను పొరపాటు మాట్లాడినాను స్వామివారి పట్ల అపపవిత్రమైన మాటలు ప్రచారం చేసినాను క్షమించు తండ్రి అని చెప్పి ఆ దేవదేవునికి క్షమాపణ కోరి ప్రజలకు వాస్తవ సత్యాన్ని అని చెప్పింటే కొంచెంలో కొంచెమైనా నీకు గౌరవం దక్కేది అక్కడికి కూడా ఒప్పుకోలేవు నాలుగు రోజులు మూడు రోజులు ఐదు రోజులు ఉన్నావు సోషల్ మీడియాలో అంతా వాంచి పారేస్తా అంటే ఐదు ఆరు రోజుల తర్వాత మళ్ళీ తెప్పరిల్లి మళ్ళీ బీజేపీ అధ్యక్షుని పిలుచుకొని పవన్ కళ్యాణ్ని పిలుచుకొని మీ భజనపరులు పిలుచుకొని మీ పచ్చమూక పత్రికల్ని పిలుచుకొని మళ్ళీ కుట్రకు తెరదీసి మళ్ళా పెట్టావు ఏమని మొదలుపెట్టినావు ఇప్పుడు కొవ్వు అనలే కల్తీ అంటున్నావు ఇప్పుడు కల్తీ కల్తీ నే అంటున్నావు మేము అడుగుతా ఉన్నాం స్పష్టంగా మొట్టమొదట నువ్వు మాట్లాడిన మాట జంతువుల యొక్క కొవ్వుతో లడ్డు తయారు చేయబడింది అన్నావు ఇప్పుడు జంతువుల యొక్క నీ కొవ్వుతో లడ్డు తయారు చేయలేదని సివిఐ చెప్పిన తర్వాత అందుకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నీపై ఉందా లేదా చెప్పినావా నువ్వు క్షమాపణ చెప్పాలి కల్తీ మళ్ళా కల్తీ జరిగిందంట ఇప్పుడు కల్తీ జరిగిందని చెప్పి రెండు మూడు రోజుల నుంచి మళ్ళీ ఏమొచ్చినావు బాత్రూములు గడిగే బాత్రూములు గడిగే దానితో కలిపినారంటావు కెమికల్స్ అంటావు రసాయనకాలు అంటావు రకరకాలు చెప్తున్నావు దీనికి మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తావా అంటే నువ్వు చెప్పడం లే కారణం టోటల్గా ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే సిబిఐ దర్యాప్తు చేసినప్పుడు ఏ నెయ్యిని శాంపిల్స్గా తీసుకున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము ఉన్నప్పుడు నెయ్యి ఏమైనా ఉంటుందా ఏమన్నా ఉంటుందా నెయ్యి అయిపోయింటది లడ్డే అయిపోయినది మరి ఏ నెయ్యి తీసుకున్నారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూన్ పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఐదు జులై నాలుగు ఈ నాలుగు తారీఖులలో నెయ్యిని సప్లై చేసి ఉంటాయి కదా ఏ కంపెనీ లేదో ఆ నెయ్యిని శాంపిల్స్గా తీసుకొని పరీక్షించినారు అంటే నీవు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ నెయ్యినైతే పరీక్షించినారో ఆ నెయ్యిలోనే సిబిఐ చెప్పిన మాట జంతువుల కొవ్వు కలవలేదు ఈ నెయ్యిలో ఫామాయిల్ కానీ లేకుంటే మరొకటి కానీ కలిసి జరిగేదానికి ఆస్కారం ఉంది అని చెప్పి పది ఈ నాలుగు ట్యాంకర్లను ఈ నాలుగు తారీఖుల్లో వచ్చిన నాలుగు ట్యాంకర్లను టీటీడీ ల్యాబ్ పరీక్ష చేసి ఎనికి పంపింది ప్రజలారా జూన్ పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఐదు జులై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఈ నాలుగు తారీఖుల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండే సందర్భంలో ఈ నాలుగు తారీఖుల్లో నాలుగు ట్యాంకర్లు పైకి వస్తే టీటీడీకి సంబంధించిన ల్యాబ్ పరీక్షించి ఇందులో నాణ్యత లోపం ఉంది అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేసినారు రిజెక్ట్ చేసినటువంటి నాలుగు ట్యాంకర్లు వెనక్కి వెళ్ళిపోయినాయి వెనక్కి వెళ్ళిపోయి కాలహస్తి దగ్గర రాఘవేంద్ర క్రషర్ మిషన్ అని దగ్గర పెట్టుకున్నారు పెట్టుకొని ఒక ఇరవై రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత మళ్ళీ జూలైలో అదే ట్యాంకర్లే లోపలికి వస్తాయి అయ్యే ట్యాంకర్లే టీటీడీ అనుమతించింది ఎట్లా అనుమతించింది నీవు కానీ మీ డిప్యూటీ సీఎం కానీ మీ మంత్రులు కానీ ప్రభుత్వంలో మీ అధికారం కనబడిన మీరు ఓకే చెప్తేనే లోపలికి వచ్చింది అంటే టీటీడీ ల్యాబ్ ఏమో రిజెక్ట్ చేసింది టీడీపీ పార్టీ ఏమో వెల్కమ్ చెప్పింది ఇప్పుడు నేరం ఎవరిది మీది కాదా మాటకు వస్తే మూడు వందల ఇరవై రూపాయలు మాటకు వస్తే మూడు వందల ఇరవై రూపాయలకు ఇచ్చినాడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నావు మూడు వందల రూపాయలకు నెయ్యి వస్తుంది అంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు వందల ఇరవై రూపాయలకు ఏ కంపెనీకి అయితే ఇచ్చినావో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అదే కంపెనీతో చంద్రబాబు నాయుడు నెయ్యిని సప్లై చేసుకొని రెండు వందల తొంభై రూపాయలకి నెయ్యి కొన్నాడు జగన్మోహన్ రెడ్డి మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు కొంటే నెయ్యి కాదని చెప్పిన పెద్ద మనిషి నువ్వు రెండు వందల తొంభై ఒక్క రూపాయలు కొన్నావే ఇది నెయ్యనాలా యమనాల మరి మన మీరే పయ్యావుల కేశవంగూరు వచ్చి మాట్లాడుతున్నారు ఒక్క ఆవు లేదు ఆ బోలే బాబా సంస్థకు ఒక్క ఆవు లేదు నీ ఏ విధంగా సప్లై చేస్తారని అసలు ఆ బాబా సంస్థకు బాబా సంస్థకు రెండు వేల పదమూడు నుంచి నెయ్యి తొలుతా ఉంటే రెండు వేల పద్నాలుగులో క్వాలిఫిక్ క్వాలిఫై అవుతూ ఇది అన్ని పరీక్షల ద్వారా పరీక్ష చేసినాము వీళ్ళు సప్లై చేసేదాన్ని అర్హత ఉందని చెప్పి రెండు వేల పద్నాలుగులో సర్టిఫికేట్ ఇచ్చింది నీ ప్రభుత్వమే నీ ప్రభుత్వమే ఎనభై రెండు వేల కేజీల నెయ్యిని ఒకే రోజు ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మళ్ళీ ఇంకొక మాట మాట్లాడుతున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ టెండర్ల ప్రక్రియలో కఠినతరాన్ని సడలించినారు అని చెప్పి రెండు వేల పంతొమ్మిది మేము మేము చేసినాం రెండు వేల పంతొమ్మిది జనవరిలో చాలా స్ట్రిక్ట్గా చేసినాం అంటున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మే వరకు మీరు ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది జనవరి వరకు కఠినతరం లేదంట టెండర్ల ప్రక్రియ సులభతరం అంట రెండు వేల పంతొమ్మిదో జనవరిలో కఠినతరం చేసినారంట రెండు వేల పంతొమ్మిది జనవరిలో కఠినతరం చేసినారంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సులభతరమే జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత కూడా టెండర్ల ప్రక్రియలో పొరపాటు చేయలే నాణ్యత ప్రమాణాలకు ప్రాధాన్యత ఇచ్చినాడు నెయ్యి యొక్క ప్రమా నాణ్యతకు గ్యారెంటీ తీసుకున్నాడు ఎక్కడా పొరపాటు చేయలే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతానే మాట్లాడతానే మాట్లాడతానే ఉండవు ఎంత అంటే బరితెగించిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లడ్డు ప్రసాదములో జంతువుల కొవ్వు కలిసింది అని రాపిచ్చేంతవరకు సుప్రీం సుప్రీంకోర్టు చెప్పింది నీకు లెక్కలేదు ఈ దేశంలోనే అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని చెప్పింది నోరు మూసుకొని ఉండండి సీబీఐ చేత మేము దర్యాప్తు అని చెప్పి సుప్రీంకోర్టు లెక్క చేయలేదు సిబిఐ ఈ దేశంలోని అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ సీబీఐ దర్యాప్తు చేసింది చేసి నివేదిక ఇచ్చి జంతువులకు కలిసలేదు అని ఆహా అది కరెక్ట్ కాదంట ఈ రాష్ట్రంలో ఉండే పోలీసు అధికారులే ఆ సీబీఐలో సిట్టులో ఇద్దరు ఉండారు ఈ రాష్ట్ర పోలీసులు సిట్టులో ఇద్దరు అధికారులు ఉంటే నీ ప్రభుత్వంలో పోలీసు అధికారులు ఉంటే వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదంట ఎన్డీటిబి ల్యాబ్ ఎన్డీఆర్ఐ ల్యాబ్ గుజరాత్ హర్యానాకు సంబంధించిన ల్యాబ్లు రిపోర్ట్ ఇస్తే ఆ ల్యాబ్ రిపోర్ట్లు కరెక్ట్ కాదంట మేధావులు చెప్తే కరెక్ట్ కాదంట భక్తులు చెప్తే కరెక్ట్ కాదంట మరి ఎవరు చెప్తే కరెక్టు సిబిఐ చెప్తే అబద్ధమంట సీబీఐ చెప్తే నిజమంట సుప్రీంకోర్టు ఆదేశం లెక్కలేదంట నారావారి మాట అంతే రాజ్ఞ అంటే ఫైనల్గా నీ ఉద్దేశం ఏంటంటే జంతువులు కొవ్వు కలిసిందే నారా మళ్ళీ ఏకసభ్య కమిషను దేనికై ఏకసభ్య కమిషన్ కమిషను సుప్రీంకోర్టు ఆదేశాలతో సీబీఐ దర్యాప్తు చేసి నివేదిక ఇస్తే ఆ దర్యాప్తు నివేదిక కాదని చెప్పి ఏకసభ్య సభ్య కమిషన్ ఆంధ్రప్రదేశ్ పోలీసులతో మళ్ళా విచారణ చేయిస్తే ఇది ఏమన్నా అర్థం ఉండే మాటేనా పదో ధరతి పాస్ అయిన తర్వాత మళ్ళీ రెండో ధరతలో కూర్చోబెట్టేటట్టుందని చెప్పి అవలం పది పది పాస్ అయ్యేలాగా పదకొండు కావాలా సీబీఐ దర్యాప్తు చేసిన తర్వాత నీకు నమ్మకం లేకపోతే సీబీఐ కంటే ఈ దేశంలో ఏదైనా పెద్దది ఉంటే చూడు ఒకవేళ ఈ దేశంలో పెద్దది లేకుండా పో రష్యా ఒకటి దూమ్ దగ్గర ఊరే అక్కడ తీసుకురావచ్చు ఆలోచన చేయి భారత పార్లమెంటులో పెట్టి అమెరికాకు సంబంధించిన దర్యాప్తు సమస్య దర్యాప్తు చేపిస్తామని చెప్పి తీసుకొచ్చి పెట్టు మాకు అభ్యంతరం లేదు ఈ దేశంలో ఉండేదైతే సిబిఐఏ సీబీఐ దర్యాప్తు చేసిన తర్వాత మళ్ళా ఆంధ్రప్రదేశ్ ఏకసభ్య కమిషన్ కమిషన్ నాకు తెలియకడుగుతా నీ ఉద్దేశం ఒకటే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేయాలి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలి అంతవరకు మేము నిద్రవోము ఇది నువ్వు చెప్పే మాట ఈ బోలేబాబా కూడా ఎనభై రెండు వేల కేజీలు నెయ్యి ఎప్పుడు ఇచ్చినాడంటే రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరో తారీఖుని ఇచ్చినాడు క్వాలిఫై పర్మిషన్ ఇచ్చిన చంద్రబాబే అదే రోజే ఎనభై రెండు వేల కేజీ నెయ్యి సప్లైకి ఆర్డర్ ఇచ్చినాడు రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరు రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరు ఎవరున్నారు చంద్రబాబు నాయుడే ఇంకా ఎన్నికలు పూర్తి అయిపోయి మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలే మరి బోలే బాబా ఫ్రాడ్ మాస్టర్ అయినప్పుడు ఎనభై రెండు వేల కేజీలు ఏ విధంగా నువ్వు ఇచ్చినావు అది కూడా ఎంతకిచ్చినావు రెండు వందల ఒక్క తొంభై రూపాయకి ఇచ్చినావు కొన్ని రెండు వందల తొంభై రూపాయికి ఇవన్నీ మేము చెప్పి నీ ఆత్మసాక్షిగా ప్రమాణం చేయట మా వాళ్ళు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీ ఆత్మసాక్షిగా ప్రమాణం చేయి నేను అడగను సో ఆ మాట అయితే నిన్ను నేను అడగను కారణం నీకెవ్వరికైనా మనిషికి అనేది సాక్షిగా ప్రమాణం చెయ్యి అంటుంటారు మా వాళ్ళు కూడా నేను అడగను నిన్ను కారణం ఎందుకంటే అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయాలంటే ఆత్మ ఉండాలా మనకు ఆత్మ లేకపోతే ఇంకా అంతరాత్మే అని చూస్తా సోమి నీకు నీకు ఆత్మే లేదు నీకు ఆత్మే లేకుండా సాక్షిగా ప్రమాణం ఎంట చేస్తావు ఒకవేళ నేను చెప్పింది అబద్ధం అనుకుంటే నీకు చక్కటి ఉదాహరణ చెప్తా వాళ్ళమ్మ ప్రపంచంలో ఎవరైనా సరే పెరుగు అమ్మాలంటే పాలు ఉండాలా పెరుగు అమ్మాలంటే పాలు పాలుండాలా నీ హెరిటేజ్ కంపెనీలో పాలే లేకుండా పెరుగు అమ్మినావును పాలే లేకుండా పెరుగు అమ్మినావును ల్యాబ్ రిపోర్ట్ చేసి నీకు లక్ష రూపాయలు జరిమానా ఇచ్చినారు నీ హెరిటేజ్ కంపెనీకి ఏమని నాణ్యతా ప్రమాణాలు పూర్తిగా లోపించినాయి ఇది పెరిగే కాదు అని చెప్పి జరిమానా వేసే లక్ష రూపాయలు జరిమానా కట్టినావు మరి జరిమానా కట్టినామంటే అర్థమేమని జరిమానా కట్టినామంటే అర్థమేమని తప్పు చేసినా అని చెప్పి ఒప్పుకోవడం నీ హెరిటేజ్ కంపెనీలో పాలు లేకుండా పెరుగమ్మినావు పాలు లేకుండా పెరుగమ్మిన కొడుకి ఈ భూమండలంలో నువ్వు తప్ప ఎవరు ఉండరు ఈ భూమండలంలో ఎవరు ఉండరు ఈ రాష్ట్రంలో కాదు ఇంకా పాలు లేకుండా పెరుగమ్మినీ ఏం పెద్ద పని నువ్వు అంతరాత్మ సాక్షిగా కంటే ఏమొచ్చదు నాకు నీకు ఇది సరిపోదు స్వామి నీకు ఇది సరిపోదు ఇంకా దీనికి పులి స్టాప్ పడాలంటే దీనికి పులి స్టాప్ పడాలంటే సిబిఐ సరిపోలే సుప్రీంకోర్టు సరిపోలే భక్తులు సరిపోలే మా ఆధారాలు సరిపోలే మా ల్యాబ్ రిపోర్టులు సరిపోలే ఇంకా దీనికి ఒక్కటే మార్గమే ఒక్కటే మార్గమే ఇంక ఏమి లేదు దీనికి ఇంకా దేవదేవుడైన వెంకటేశ్వర స్వామే నిరూపించుకోవాలి తన యొక్క పవిత్రతను నిరూపించుకోవాలంటే దుష్ప్రచారం చేసినటువంటి మాటలు స్వామివారికి అపచారాన్ని కలిగిస్తే నీ నోట్ల నుంచి వచ్చిన మాటలు ఏదైతే ఉన్నాయో దీనికి శిక్షగా నీ నోరు పడిపోవాలా నీ మాట పడిపోవాలా మేము కనుక కొవ్వు జంతువుల కొవ్వు కలిసి ఉంటే మా చేతులు పడిపోవాలా బంగారంగా చెప్తాను మా చేతులు పడిపోవాలా లేదు మేము కలపలే మేము సుఖం కరెక్ట్ స్వామివారి పట్ల అనుకుంటే నువ్వు చేసిన వాళ్ళు పాపం నోటితో పాప మాటలు అన్నీ కూడా నీ నోరు పడిపోవాలా నీకు కానీ నీ కొడుకు కానీ పవన్ కళ్యాణ్ కానీ మీ ముగ్గురితో ఎవరి నోరు పడిపోతే అప్పుడు భారతదేశ వ్యాప్తంగా అందరూ ఎస్ టిట్ ఫర్ ట్యాట్ కుక్క కాటుకు దెబ్బ కరెక్ట్గా సరిపోయింది స్వామివారి వీళ్ళు చేసిన ద్రోహం పట్ల అపచార పట్ల అపపివిత్ర మాటల పట్ల ఆ దేవదేవుడైన వెంకటేశ్వర శిక్ష విధించినాడు వీడికి లెక్క సరిపోయింది అకౌంట్ క్లియర్ ఇది ఇంక చివరిగా మీకుండే పరిస్థితి నేనైతే నమ్ముతానా మీ ముగ్గుట్లో ఎవరు అయితే తప్పదు నోరు పడిపోక తప్పని తప్పదు ఆ వెంకటేశ్వర స్వామిని పరిచిపెట్టు విధిస్తాడు ఎందుకంటే ఎన్టీఆర్ చేసిన ద్రోహం ఒక్కసారి గుర్తు చేసుకుని ప్రజల ఎన్టీఆర్ చేసిన ద్రోహం మామ వెన్నుపోటు వచ్చి లాక్కుండి ప్రజలకు చేసిన మోసం వాగ్దానాలు చెప్పి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చి ఆ వాగ్దానాలు నెరవేర్చకుండా గాలి కుదిలేసి స్వామివారి పట్ల లడ్డూ పట్ల అపపవిత్రులైన మాటలు మాట్లాడి దుష్ప్రచారం చేసినావు ఎన్టీఆర్కి ఏమో ద్రోహం చేసినావు ప్రజలకేమో మోసం చేసినావు స్వామివారికి ఏమో అపచారం చేసినావు మరి ఈ ద్రోహానికి మోసానికి అపచారానికి నీకు శిక్ష పడాలన్నా పడతాది ఖచ్చితంగా ఏడుకొండల వాణి దయచేత నీకు ఖచ్చితంగా పడుతుంది లేదు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి సరగబోయే నీ చరమాంక దశ ఏమైతే ఉందో రెండు వేల ఇరవై తొమ్మిది అంటే ఇప్పుడు ఇరవై ఆరు ఇంకా మూడేళ్ళు ఉంది మూడేళ్ళ నుంచి ఆ తర్వాత ఇప్పుడు నీకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వస్తాయి డెబ్బై నుంచి ఆ తర్వాత బతుకుతాయి నుం పదిహేదేళ్ళు బతుకుతావాలి అందరూ మేము ఎనభై చచ్చిపోతావు నువ్వు తొంభై చదువుతులే నువ్వు ఇంకో పదిహేడేళ్ళు బతుకుతావు ఈ పదిహేడు సంవత్సరాలు వందకు వంద శాతం చెప్తాను రాసి పెట్టుకో నీ జీవితంలో రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత నువ్వు నీ కొడుకు ముఖ్యమంత్రి అయ్యింది లేదు అధికారంలోకి వచ్చేది లేదు రోజు రోజు గడ్డు పరిస్థితి ఉంటుంది రోజు రోజు మానసికంగా దిగులు పడే రోజు ఉంటుంది అవమానాలు చీత్కారాలు ఘోరమైన ఓటములు పరాభవాలు అనారోగ్యం ఒక్కటి కాదు వీటితో నీ జీవితం అంతా చరమాంక దశ గడసకపోతే చూసుకో రాసి పెట్టుకో ఇది ఖచ్చితంగా ప్రజలిచ్చే తీర్పు ఉంటుంది ఏడుకుండలు వాడిచ్చే తీర్పు ఉంటుంది ఎందుకంటే నువ్వు అంతటి ఘోరమైనటువంటి అపచారాడికే నువ్వు ధన్యవాదాలు మేము అందరి తరపున అడుగుతున్నాం భక్తులందరి తరఫున నువ్వు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నావు మేము కొన్ని ప్రశ్నలు అడగాల కదా నిన్ను ఈ దేశంలో ఉండే నూట ఇరవై కోట్ల మంది భక్తులతో గురించి మేము అడుగుతున్నాం మా మొదటి ప్రశ్నే కొవ్వు కలపలేదని సిబిఐ దర్యాప్తు నివేదిక ఇచ్చిన తర్వాత నీవు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా ఇప్పుడు కలిసి అంటాను కలిసి రెండో విషయం మారుదాము జంతువుల కొవ్వు కలిసలే జంతువుల కొవ్వు కలిసినందుకు నేను తప్పు చేసినా తప్పు మాట్లాడినా నేను కొవ్వు ఎక్కి మాట్లాడినా నేను కొవ్వు ఎక్కి మాట్లాడినా కొవ్వు కలిసిందని చెప్పి పొరపాటు నేను క్షమాపణ చెప్తానా అని చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారు మీ పైన లేదా మరి రెండవ ప్రశ్నే పాలు లేకుండా పెరుగు అమ్మినావే నువ్వు పాలు లేకుండా పెరుగు అమ్మి జరిమానా కట్టినావే మరిది నాణ్యత లోకం కాదా ఇదే విధంగానే వ్యాపారాలు చేసే ఏ పనికి మాలోడైనా కానీ వ్యాపారం ద్రోహ చింతన డబ్బు సంపాదించదాని కోసం నాణ్యత ప్రమాణాలు కొద్దిగా తగ్గించి చేస్తాడంటే నమ్ముతా అపచారం వేరు నాణ్యత ప్రమాణాలు లోపించడం వేరు జంతువులకు కలిసిందంటే అపచారం పరమ దుర్మార్గం కానీ నెయ్యిలో కనుక లోపం జరిగింది ఏదైనా నాణ్యత లోపించిందంటే అది వ్యాపార చింతన అది అధికారులకు సంబంధించిన అంశం మూడవ ప్రశ్న ఏమడిగేది స్వామివారిపైన ఇంత దుష్ప్రచారాన్ని నువ్వు కొనసాగిస్తున్నావే ఇది కరెక్ట్ అంటావా ఇది కరెక్ట్ అంటావా ఒకవేళ నిజంగా జంతువులకు కలిసినా నీవు గోప్యంగా ఉంచాలా విచారణ గోప్యంగా చేయించాలా కఠినంగా శిక్షించాలి ఆధారాలతో ప్రజల ముందుకు రావాలి ఈ బుద్ధుడుకు నువ్వు అదే మాట్లాడుతున్నావు అంటే నీకు స్వామివారి పట్ల భక్తి లేదు ప్రజల మనోభిప్రాయాల పట్ల గౌరవం లేదు నీకు ప్రజలిచ్చిన అధికారం పట్ల నీకు సరైనటువంటి అంబేద్కర్ రాజ్యాంగ విలువలు లేవు నీ సిద్ధాంతం ఒక్కటే పదవికి అడ్డుపెట్టుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడి జగన్మోహన్ రెడ్డి గారిని వారి పార్టీని భూస్థాపితం చేసేదానికోసం కోసం ఎంతటి దూరమైనా ప్రయాణం చేయాలా ఇది తప్ప నీకు వేరే ఉద్దేశమే ఉద్దేశమే లేదు పేజీ నెంబర్ అరవై రెండు ఒకసారి ప్రజలు కూడా చూసుకోవాలి పేజీ నెంబర్ అరవై రెండు ఛార్జ్ రెండు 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 వందల పది పేజీలు కలిగిన ఈ ఛార్జ్ ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు చార్జ్ వేసినారు పేజీ నెంబర్ అరవై రెండు ఇచ్చినారు ఏది ఇచ్చినది అంటే కనుక ఏవైతే ఆయన చెప్తున్నాడో ఈ కల్దీనే ఈ కేసుకు మూలము కీలకమైన ఈ ప్రశ్నలకు ఎప్పుడైనా చంద్రబాబు సహా టీడీపీ కుటుంబంలో వ్యక్తులు సమాధానం చెప్పినా చెప్పాలా ఎందుకంటే గన ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు టీటీడీ రిజెక్టెడ్ ద ఫోర్ గీ ట్యాంకర్స్ నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపించింది సప్లైడ్ బై మిస్టర్ ఏఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ బేస్డ్ ఆన్ దీబీ ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ అండ్ హాస్పిటల్ దీని టూ లిఫ్ట్ ద సెడ్ ఫోర్ ట్యాంకర్స్ ఇమీడియట్లీ ఫ్రమ్ టీటీడీ మార్కెటింగ్ గోడ అండ్ సేమ్ వాస్ కమ్యూనికేటెడ్ మిస్టర్ ఏఆర్ డెయిరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ త్రూ మెయిజ్షీట్లో స్పష్టంగా చెప్తున్నారు ఈ నాలుగు ట్యాంకర్లో వెనికి పంపించినాం వెనికి పంపిస్తే అవి మళ్ళా రాఘవేంద్ర క్రెషర్ మిషన్ దగ్గర పెట్టినామని చెప్పి పేజీ నెంబర్ అరవై నాలుగులో కూడా చార్జ్షీట్లో పొందుపరుచినారు పేజీ నెంబర్ అరవై నాలుగులో కూడా అదేవిధంగా పేజీ నెంబర్ నలభై నాలుగులో కూడా పేజీ నెంబర్ నలభై నాలుగులో కూడా ఇదే నాలుగు ట్యాంకర్లను రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై జూ జూలై ఇరవై ఐదు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జూ జూలై ఇరవై ఐదు తారీఖున మళ్ళీ లోపలికి వచ్చినాయి అదే నాలుగు ట్యాంకర్లు కల్తీ జరిగినాయి అది కూడా ఛార్జ్షీట్లో నలభై నాలుగో పేజీలో స్పష్టంగా చెప్తున్నారు ఇవి ల్యాబ్ రిపోర్ట్లు ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ఇది ఎన్డీడీబీ గుజరాత్కు హర్యానాకు సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్ ఏమని జంతువుల కొవ్వు కలసలేదు అని చెప్పి సిక్ దర్యాప్తులో ఫైనల్గా ఇచ్చిన ల్యాబ్ రిపోర్టు ఇంకా వీళ్ళు వీళ్ళు మాట్లాడేది ఏంటంటే లోకేష్ మాట్లాడతాడు ఎన్డిపి రిపోర్ట్లో ముప్పై ఐదో పేజీలో జంతువుల కొవ్వు కలిసిందని ఉంది అని చెప్పి అశ్వక్తమా అతక్ కుంజరహ అన్నట్టు అసలు విషయం దాచిపెట్టి మాట్లాడినాడు ఆ ముప్పై ఐదో పేజీలో ఏముందయ్యా లోకేష్ గారిని అడుగుతున్నాము ఏం చెప్పింది అది మేమిచ్చిన రిపోర్టు పూర్తిగా నిర్ధారణ కాబడింది కాదు ఫస్ట్ ఇచ్చినది మేమిచ్చిన రిపోర్టు పూర్తిగా నిర్ధారణ కాబడింది కాబోదు ఇది సాక్ష్యాలకు కోర్టుకు సమర్పించడానికి వీలు లేదు ప్రాథమికంగా మాకు తెలిసిన సమాచారాన్ని ఇచ్చినామే తప్ప గొర్రెతోగా పట్టుకొని సముద్రాన్ని ఇదినట్టు దీన్ని పట్టుకొని మీరు కోర్టుకు పోవాల్సింది మోటి మోటి లేదని చెప్పి ఇచ్చిన దాన్ని మూసిపెట్టి తప్పుడు మాటలు తప్పుడు కథలు మీరు మాట్లాడుతున్నారు ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు ఇంకొకటి కూడా మీరు అడిగేది ఏంటంటే కన ఛార్జ్షీట్ ముప్పై ఐదులో నేను చెప్పినట్టు ఎన్డిపి పాత రిపోర్టు ప్రస్తావించినారు తదుపరి పేజీలో ఎలాంటి జంతు కొవ్వు గొడ్డు మాంసం కొవ్వు పంది కొవ్వు ఆయిలు ఆనవాయిలు లేవని స్పష్టం చేశారు దీన్ని దాచిపెట్టి లోకేష్ తప్పుడు ప్రచారం చేశారు ఇక్కడ గమనించాల్సిన విషయం మనం ఏందంటే కన కేసు దర్యాప్తు భాగంలో ఆ నెయ్యి శాంకులను మరొకసారి ఎన్డిపికి దాంతోపాటు ప్రఖ్యాత సంస్థ ఎన్డీఆర్ఐకి సీబీఐ సిట్టు పంపితే వచ్చిన రిజల్ట్స్లో ఛార్జ్షీట్లో పెట్టారు ఆ చార్షిప్లో ఏముందంటే జంతువుల కొవ్వు కలసలేదు అని ఇది స్పష్టంగా చెప్పాలంటే దీనికి సంబంధించిన ఎన్నిసార్లు మాట్లాడినా ఇదే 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 మాట్లాడాల్సి వస్తాను ఫైనల్గా నేను అడిగేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మొట్టమొదట మీరు జంతువులకు కలసలేదు దానికి క్షమాపణ చెప్పండి భక్తులందరికీ రెండవది దీన్ని ఇంతటితో సమాప్తం చేసి కోర్టు ద్వారా చూసుకోవాల్సిన కార్యక్రమం ఏమైనా ఉంటే చూసుకోవాలా సిబిఐని గౌరవిస్తావా గౌరవించు సుప్రీంకోర్టును గౌరవిస్తావా గౌరవించు ల్యాబ్ను గౌరవిస్తావా గౌరవించు భక్తుల మనోభిప్రాయాన్ని గౌరవిస్తావా గౌరవించు ఈ దేశంలో ఉండే మేధావులను గౌరవిస్తావా గౌరవించు వీటే ఏంటి గౌరవించను నాకంతా నేనే అంటే కదా వెంకటేశ్వరికి తప్పకుండా శిక్ష వేస్తాడు నీకు పవన్ కళ్యాణ్ లోకేష్ మేము తప్పు చేసింటే మా చేతులు పడిపోవాలా నువ్వు తప్పు చేసింటే నేను నోరు పడిపోవాలా ఇరవై తొమ్మిది తర్వాత అయితే మాత్రం నీ చర్మదశ మాత్రం ఘోరాతి ఘోరంగా ఉంటుంది నీ జీవితంలో ఇరవై తొమ్మిది తర్వాత నువ్వు కానీ నీ కొడుకు కానీ మనవడు కానీ పదవిలోకి వచ్చే అవకాశమే లేదు ప్రజలు నిన్ను క్షమించే పరిస్థితులు లేదు మీరు ఎవరైనా అడిగితే చెప్తా ఎవరు లేరా మా